దుబాయ్ నుండి ఇండియా లాస్ట్ మంత్ అయితే మా అత్తయ్య గారి సంవత్సరీకానికి వెళ్ళాము. సంవత్సరీకం తర్వాత Godavari స్నానం చేస్తే మంచిదన్నారు. మా దగ్గరలో ఉన్న కోటిపల్లి Godavari రేవు దగ్గరికి అయితే వెళ్ళాము. కృతిక, లక్కీ భయపడతారేమో అనుకున్నాను, కానీ వాళ్ళైతే చాలా enjoy చేశారు. వ్యూ చూడటానికి అయితే చాలా చాలా బాగుంది. మరి మీలో ఎంతమందికి కోటిపల్లి తెలుసు? కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి మన videos చూస్తున్నారు అన్నది కూడా కామెంట్లో కామెంట్ చేయండి. నాకైతే వ్యూ చాలా బాగా అనిపించింది. పైన ఆకాశం, Godavari, అలాగే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళే బోట్స్ని చూసి.
ఇంతందం దారి మళ్ళిందా, భూమిపైకే చేరుకున్నదా.
తర్వాత ఎవరికి నచ్చిన టిఫిన్ వాళ్ళైతే తిన్నాము. నాకు మైసూర్ బజ్జీ అంటే చాలా ఇష్టము. మరి ఈస్ట్ Godavari, మా తూర్పు Godavari కి వెళ్ళినప్పుడు artos డ్రింక్ తాగకుండా ఎలా ఉంటాము? artos డ్రింక్ అయితే ఖచ్చితంగా తాగేసాము. మీలో ఎంతమందికి artos డ్రింక్ అంటే ఇష్టమో కామెంట్లో కామెంట్ చేయండి. మీరు ఇంకా దుబాయ్ videos చూడాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.